ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఎన్నికల హీట్ని డిఫరెంట్ డిఫరెంట్ మీటర్స్లో నడిపిస్తూ ఉన్నారు. మొన్నటి వరకు ఒక లెక్క, ఇప్పుడు మరో లెక్క అన్నట్లుగా ఎప్పటికప్పుడు విపక్షాలు పేజీలు తిరగేసుకోవాల్సి వస్తుంది, ఎలా కౌంటర్ ఇవ్వాలని చెప్పేసి. అదేదో సినిమాలో అంటారు కదా, మనం ప్లాన్ చేస్తే ఎట్లుండాలా, అవతల పార్టీ కౌంటర్ ఇవ్వాలి అంటే వారం రోజులు పట్టేలా ఉండాలి అని. సో అట్లా మోదీ వ్యవహరిస్తూ ముందుకు సాగుతూ ఉన్నారు. కాంగ్రెస్ మేనిఫెస్టోపై మరోసారి మరోసారి తీవ్ర విమర్శలు చేశారు. మహిళల దగ్గర ఉన్న బంగారాన్ని లాక్కుంటాము అని చెప్పేసి కాంగ్రెస్ ఎన్నికల హామీ ఇచ్చిందని చెప్పి మోదీ మళ్ళీ ఆరోపించారు. దీని మీద ఆల్రెడీ విపక్షాలు ఈసీకి కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ని పరిగణలోకి తీసుకొని పరిశీలిస్తున్నామని అటు చెప్పడం కూడా జరిగింది ఈసీ. అయినా కూడా మోదీ వాస్తవాల్ని ముందుకు తీసుకువెళ్ళటంలో ఎక్కడ కూడా వెనకడుగు వేయట్లేదు. కాంగ్రెస్ గెలిస్తే దేశ ప్రజల సంపద లాక్కుంటుంది అని చెప్పేసి అలీగఢ్లో ఎన్నికల ప్రచారం వేళ మళ్ళీ మాట్లాడారు. అయితే ఇక్కడ ఇంకేమన్నారంటే, అలీగఢ్ అంటే ఒకప్పుడు సీరియల్ పేలుళ్లకు మారుపేరుగా ఉండేది. యోగి పాలనలో ఇప్పుడు యూపీ అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతోంది. సో కాంగ్రెస్, సమాజ్వాదీ పార్టీలన్నీ కూడా ఇక్కడ ద్రోహం చేశాయి. ఈ రెండు పార్టీలు ఎప్పుడూ బుజ్జగింపు రాజకీయాలు చేస్తూ పబ్బం గడిపాయి. ముస్లింల అభివృద్ధి కోసం పాటుపడలేదు. ముస్లింల రాజకీయ, సామాజిక, ఆర్థిక అభ్యున్నతి కోసం ఏనాడు ఏమీ చేయలేదు. అణగారిన ముస్లింల దుస్థితిపై చర్చిస్తే వారి వెంట్రుకలు నిక్కబొడుచుకుంటాయి అంటూ పేర్కొనడం జరిగింది మోదీ. కాంగ్రెస్ పార్టీ వారికిచ్చే ఫలాలన్నింటినీ లాక్కుంది. ముస్లింలు దుర్భర పరిస్థితుల్లో జీవించవలసి వచ్చింది అని కూడా చెప్పారు. ట్రిపుల్ తలాక్ బాధితులైన చాలామంది కూతుళ్ల జీవితాలు నాశనమయ్యాయి. ఇప్పుడు ట్రిపుల్ తలాక్ వ్యతిరేకంగా చట్టం చేసి వారి జీవితాలకు భద్రత కల్పించాము. గత పది సంవత్సరాలలో ముస్లింల అభ్యున్నతికి పాటుపడ్డాము. నేడు భారతదేశం హజ్ కోటా పెరగడమే కాకుండా వీసా నియమాలను కూడా సులభతరం చేశాం. పురుషుడు లేకుండా హజ్కు వెళ్లేందుకు కూడా ప్రభుత్వం మహిళలను అనుమతించింది. నేను గత పది సంవత్సరాల్లో చేసింది కేవలం ట్రైలర్ మాత్రమే, ఇంకా చేయాల్సింది చాలా అసలు పని ముందే ఉంది అని చెప్పేసి మోదీ మళ్ళీ ఈ డైలాగ్ని రిపీట్ చేశారు. అయితే ఇంత మాట్లాడినా తాను ఎస్పీ కాంగ్రెస్ వాళ్లకు ఏమీ అర్థం కావడం లేదు అంటూ దుయ్యబట్టారు. ఇప్పటికే ఎన్డీ కూటమి సభ్యులు చాలా నిరాశలో మునిగిపోయారని, వారికి భవిష్యత్తు వైపు చూసే ధైర్యం లేదని మోదీ పేర్కొన్నారు. అభివృద్ధి చెందిన భారతదేశం గురించి మోదీ ఎందుకు మాట్లాడతారు అంటున్నారు. భారతదేశాన్ని మూడవ అతిపెద్ద ఆర్థిక శక్తిగా మార్చడం గురించి ఎందుకు గుర్తు చేయరు అన్నారు. ఈ వ్యక్తులు తమ కుటుంబం అధికారం కోసం దురాశతో ప్రజలను మోసగించడం తప్ప ఏమీ చేయలేరంటూ ఫైర్ అయ్యారు. కాంగ్రెస్ ఇండీ కూటమి కళ్ళు ఇప్పుడు సంపాదన ఆస్తులపైనే ఉన్నాయని ప్రధాని మోదీ అన్నారు. తమ ప్రభుత్వం వస్తే ఎవరు ఎంత సంపాదిస్తారు, ఎవరికి ఎంత ఆస్తి ఉందో విచారణ జరిపిస్తామని కాంగ్రెస్ యువరాజు రాహుల్ గాంధీ అంటున్నారు. రాహుల్ గాంధీ తద్వారా ఏం చేయాలనుకుంటున్నారో మీ అందరికీ అర్థమైంది కదా అని మోదీ ఈ సందర్భంగా విమర్శలు సంధించారు. అటు మరో సభలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఒక ఇష్యూ మీద అటు విపక్షాలు చేస్తున్నటువంటి ప్రధాన ఆరోపణ ఒకటి ఉంది కదా, రిజర్వేషన్లు ఎత్తివేస్తారు మోదీ అని చెప్పి.
దానిపైన చాలా ఘాటుగా నీట్గా ఒక కామెంట్ చేశారు. ఛత్తీస్గఢ్లో జాంజ్గిర్ చంపాలో ఆయన ఎన్నికల ప్రచార సభలో వ్యాఖ్యానించారు. ఏమన్నారంటే, అంబేద్కర్ తిరిగి వచ్చి అడిగినా రాజ్యాంగాన్ని ఎవ్వరూ మార్చలేరు అన్నారు. కాంగ్రెస్ నేతలు తాము రాముని కంటే గొప్పవాళ్ళు అనుకుంటున్నారని, అందుకే అయోధ్య రాముని ప్రాణ ప్రతిష్టకు రాలేదని ఎద్దేవా చేశారు. లైన్ ఏంటంటే, అంబేద్కర్ తిరిగి వచ్చినా రాజ్యాంగాన్ని ఎవరూ మార్చలేరన్నారు. ఇది మోదీ ఇచ్చినటువంటి గ్యారంటీ. సో రాజ్యాంగాన్ని మోదీ నిజంగా మారుస్తారా లేరా అన్నదానికి ఒక క్లారిటీ ఈ కామెంట్ ద్వారా వచ్చిందే అని అనుకుంటూ ఉన్నా.